రెవెన్యూ శాఖకు సంబంధించి పేలవంగా రెవెన్యూ శాఖలో పీజీఆర్ఎస్ పరిష్కారం, పనితీరు బాగోలేదన్న ఏకంగా నలభై ఆరు శాతం పైనే ఆడిట్ బృందాల ద్వారా పరిశీలన చేస్తున్న ప్రభుత్వం. సో వాస్తవంగా చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు, రెవెన్యూ శాఖలో రెవెన్యూ శాఖలో ప్రజా ఫిర్యాదుల వ్యవస్థను గాడిన పెట్టేందుకు ప్రభుత్వం ప్రత్యేక ఆడిట్ బృందాన్ని ఏర్పాటు చేసి సమీక్షిస్తుంది. అర్జీల నుంచి ఫోన్లో అభిప్రాయాలు సేకరించగా నలభై ఆరు శాతం పనితీరు పేలవంగా ఉందని చెప్పారు. దీంతో అధికారుల సిబ్బందితో జవాబుదారీతనం పెంచే దిశగా చర్యలు మొదలయ్యాయి. ఆధార్ ద్వారా పదే పదే వస్తున్న అర్జీలను ఫోన్ గుర్తించి ఫోన్ చేసి విచారిస్తున్నారు. ఈ ఫిర్యాదులను తిరిగి తెరి తెరుస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఇరవై శాతం, అనంతపురం పంతొమ్మిది శాతం, చిత్తూరులో పద్నాలుగు శాతం అర్జీలని రీఓపెన్ చేశారు. రైతులు అందించే అధిక శాతం అర్జీల పరిష్కారంలో సో పరిష్కారం చూపకపోవడంతో లెక్కలో మాత్రం పరిష్కరించినట్లే నమోదు చేస్తున్నారు. దీనిపై కొన్ని మండలాల్లో సంబంధిత అధికారులు సిబ్బందికి తాకీదులు కూడా అందాయి. గ్రామ రెవెన్యూ అధికారులతో నేరుగా మాట్లాడాలి. పీజీఆర్ఎస్ తిరస్కరించిన అర్జీల్ని సీసీఎల్ఏ కలెక్టర్ పరిధిలోని ఆడిట్ బృందాలు ర్యాండమ్గా పరిశీలించాలి. అర్జీదారుల అభిప్రాయాలు తీసుకుని సంబంధిత తహసీల్దారు, ఆర్డీఓలతో మాట్లాడాలి. కలెక్టర్, జేసీ, ఇతర సీనియర్ అధికారులు వారానికి ఎనిమిది నుంచి పది మంది గ్రామ రెవెన్యూ అధికారులతో మాట్లాడాలి అని ఉన్నతాధికారులు సూచించారు. అదనపు సీసీఎల్ఏ సంయుక్త కార్యదర్శి కూడా ప్రతి వారం ఎనిమిది నుంచి పది మంది కలెక్టర్లతో, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సీసీఎల్ఏ కూడా వారానికి ఐదుగురు కలెక్టర్లతో మాట్లాడాలని చెప్పారు. సో కోనసీమ బాగుంది, పశ్చిమ గోదావరిలో పేలవంగా ఉందన్నమాట. మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య అభిప్రాయ సేకరణ జరిగింది. మొత్తం కాల్స్ ముప్పై మూడు వేల దాకా వెళ్ళినాయి. బాగుంది, పర్వాలేదని చెప్పేసి యాభై మూడు శాతం చెప్తే, పని లేదని చెప్పి బాగాలేదని చెప్పేసి నలభై ఆరు శాతం చెప్పారు. పనితీరు బాగున్న జిల్లాలు అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ అనమాట. పేలవ పనితీరు కనబరిచిన జిల్లాలేమో అనంతపురం, పశ్చిమ గోదావరి జిల్లాలు. ఈ విధంగా రెవెన్యూ సమస్యలు అనేకంగా అయితే ఉన్నాయి. భూములకు సంబంధించి, అనేక విషయాలకు సంబంధించి ఇవన్నీ బాగోలేదని చెప్పి ప్రజలు అయితే చెప్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. స్పెషల్ టీంని అయితే వేసిందనమాట పరిష్కరించడం కోసం. సో ఇది అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.